మీలో కృతజ్ఞత మనసు లేదు. అయితే మీరు కృతజ్ఞత ఎప్పుడు చెప్తారంటే, మీకు అంత మంచిగా ఉన్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు, పరిస్థితులు అన్నీ చక్కగా ఉన్నప్పుడు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఆ రీతిగా క్రైస్తవుడు ఉండకూడదు. అది ఎవరు చెల్లిస్తారు అట్లా? క్రొత్తగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, నామకద్ద క్రైస్తవులు, అన్య స్థితిలో నుంచి వచ్చిన వారు, వారి జీవితంలో ఏదైనా మేలు జరిగితే కృతజ్ఞతలు చెప్పి 10 మందికి చెప్పుకుంటూ ఉంటారు. కానీ నీవు నేను అలాగ ఉండకూడదు. క్రైస్తవ్యంలో నువ్వు బాగా ఎదుగుతున్నావంటే, వాక్యంలో బాగా ఎదుగుతున్నావంటే, ప్రార్థనలో బాగా ఎదుగుతున్నావంటే, సహవాసంలో బాగా ఎదుగుతున్నావంటే, తర్వాత విశ్వాసంలో బాగా ఎదుగుతున్నావంటే, ఆధ్యాత్మికంగా బాగా ఎదుగుతున్నావంటే దానికి అర్థం ఏంటో తెలుసా? నీవు ప్రతి విషయంలో, ప్రతి సమయమందును అసమయమందును దేవునికి మనం కృతజ్ఞతలు చెప్పేవారిగా ఉండాలి. అంటే సర్వసాధారణంగా చాలామంది దేవునికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్తారంటే తనకు మంచి జరిగినప్పుడు, తనకు అనుకున్నవి జరిగినప్పుడు, ఉద్యోగం, వ్యాపారాలు, చేతి పనుల్లో దేవుడు దీవించినప్పుడు సర్వసాధారణంగా ప్రతి క్రైస్తవుడు కృతజ్ఞతలు చెప్తారు. కృతజ్ఞత కూటం పెట్టించుకుంటారు, సేవకులను పిలిపించుకుంటారు, భోజనాలు పెట్టుకుంటారు. ఆ విధంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కానీ ఇక్కడ మనం గమనిస్తే అంటాడు ఇక్కడ, మీరు సమయమందును అసమయమందు అంటే ఆ మాటకు అర్థం ఏంటి? ఎవరైనా చెప్తారా? సమయమందు అంటే ఏంటి? అసమయమందు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే అర్థం ఏంటి?
మంచి జరిగినా
చెప్పండి అమ్మా. మళ్ళా
ప్రత్యక్షంగా మంచి జరిగినా,
ప్రత్యక్షంగా పరోక్ష, ఇది ఓకే, ఇదైనా ఒకటే. రైట్, నేను ఎస్, ఇది కరెక్ట్.
మంచి జరిగినా చెడు జరిగినా
ఆ మాటకున్న అర్థం ఏంటి తెలుసా? నీకు మంచి జరిగినా చెడు జరిగినా, నువ్వు ఆశీర్వదించబడినా ఆశీర్వదించబడకపోయినా, నీకు ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం లేకపోయినా, ఐశ్వర్యం ఉన్నా ఐశ్వర్యం లేకపోయినా, స్థితిగతులు మంచిగా ఉన్నా లేకపోయినా, నీవు అన్ని విషయాల్లో ఒకే అనుభవం కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి.
చెడు జరిగినా.
ఆ అనుభవం ఎవరికి ఉంటుంది? క్రైస్తవ్యంలో నువ్వు బాగా ఎదుగుతున్నావని అర్థం చేసుకోవడానికి ఇలా మనం చెప్పాలి. ఒకవేళ నీ ఇంట్లో ఏదైనా నష్టం కలిగింది అనుకో, అది ప్రాణ నష్టమో, ఆస్తి నష్టమో, ఆరోగ్యపరమైన నష్టమో, లేదా ఆర్థికపరమైన నష్టమో ఒకవేళ ఇంట్లో జరిగినప్పుడు ఎవరైనా అన్యులు లేదా నామకర్త క్రైస్తవులు ఏదైనా నీకు తెలిసిన వారు లేదా నీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు నీ ఎద్దకొచ్చి, అమ్మా నువ్వు ఇన్నాళ్ళు మాట దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఏం నీ జీవితంలో ఎలాగెందుకు జరిగింది, నీ దేవుడు జీవము గల దేవుడు అన్నావు కదా, సర్వశక్తిమంతుడు అన్నావు కదా, ఆయన ఏదైనా చేయటకు సమర్థుడని చెప్పావు కదా, ఎన్నో విధాలుగా మాకు సాక్ష్యాలు చెప్తూ వచ్చావు కదా. మరి ఈరోజు నీ కుటుంబంలో ఇంత నష్టం కలగడానికి, ఇంత కష్టం కలగడానికి, ఇంత బాధ కలగడానికి గల కారణం ఏమిటని అనేక మంది యొద్దకు వచ్చి ప్రభును దూషించాలని, ప్రభుని ద్వేషించాలని, ప్రభుని విడిచిపెట్టాలని రకరకాలుగా నీ దగ్గరకు వచ్చి ప్రయత్నాలు చేసి నిన్ను దూషించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వారి మాటలకు నువ్వు కృంగిపోకుండగా, వాళ్ళ మాటలకు ఎక్కడ నువ్వు దూషించబడకుండా, దేవుణ్ణి దూషించేటట్టు నువ్వు చేయకుండా తెలివిగా నువ్వు అక్కడ ఏం ఆలోచన చేయాలి తెలుసా? నిజమేనమ్మా, దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు నేను దేవుని స్తుతించాను, మరి ఇవ్వనప్పుడు కూడా స్తుతించాలి కదా. అంటే అన్నీ ఇచ్చినప్పుడే దేవుని మనం గనపరచాలా? అన్నీ ఇచ్చినప్పుడే దేవుని మందిరానికి వెళ్ళాలా? అన్నీ బాగున్నప్పుడే దేవుని గనపరచాలా? లేనప్పుడు చేయవా? అది అన్యులుగా నామకర్త క్రైస్తవులు అలా చేస్తారు, కానీ నేను అలా చేయను. నేనేం తెలుసా, ఆయన ఏమి ఇచ్చినప్పుడు ఎలాగ నేను ఆయనకి కృతజ్ఞతలు చెప్పాను, ఏమి లేనప్పుడు కూడా అంతకంటే ఎక్కువగా నేను ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని నిన్ను ఓదార్చడానికి వచ్చిన వారిని నీవే ఓదార్చి పంపేదానిగా ఉండాలి. అంతేగాని వాళ్ళు నేను ఎలాంటి మాటలు అన్నప్పుడు నిజమే కదా, దేవుని నేను ఎంతగా దేవుని దగ్గర అయ్యాను, రక్షణ పొందాను, దేవుని సన్నిధిలో కట్టబడ్డాను, బాగా ప్రార్థన చేస్తాను, నాకు తోచింది దేవునికి ఇస్తూ ఉంటాను, పరిచర్య చేస్తూ ఉంటాను, మరి నా జీవితం ఎందుకు నష్టం కలిగింది? నిజమే వాళ్ళు చెప్పింది వాస్తవమే కదా అన్నట్టుగా ఒకవేళ నువ్వు ఆలోచన చేసావనుకో, నువ్వు కృతజ్ఞతాహీనురాలివి. వారికంటే దేవుని గురించి తెలియదు. బైబిల్ ఏం చెప్తుందంటే, మీరు శ్రమలలో పుటమ వేయబడినప్పుడు మీరు శుద్ధ సువర్ణంగా మార్చబడతారు. మీరు శోధించబడినప్పుడు శుద్ధ సువర్ణంగా మార్చబడతారు. మీరు శ్రమలకు అప్పగించబడినప్పుడు శుద్ధ సువర్ణంగా మార్చబడతారు. ఒక వ్యక్తి శుద్ధ సువర్ణంగా మార్చబడాలంటే ఒకటి, శ్రమల గుండానే వెళ్ళాలి, శోధనల గుండానే వెళ్ళాలి, నిందలు అవమానాల గుండానే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి శుద్ధ సువర్ణంగా మార్చబడతాడు. అంతేగాని నీ భక్తి తెలియాలంటే నువ్వు చేస్తున్న భక్తిలో యథార్థత లేదా ఒరిజినల్ క్వాలిటీ ఉందా లేదని తెలియపరచబడడానికి ఒక్కొక్కసారి ప్రభులు వారే శ్రమలు మనకి అనుమతిస్తూ ఉంటాడు. ఆ శ్రమలు వచ్చినప్పుడు నీ భక్తి జీవితానికి ఈ శ్రమలకి రెండు త్రాసులు వేస్తాడు. అప్పుడు ఒకవేళ నువ్వు తేలిపోయావనుకో, నువ్వు ఏదో ఆశించే ప్రభు సన్నిధికి వస్తున్నావు, కానీ ఏమి ఆశించకుండా పరలోకం కొరకు మాత్రం నువ్వు దేవుని మందిరానికి రావట్లే.
చూడండి, నువ్వు ఎదిగిన తర్వాత నీకు శ్రమలు వస్తున్నాయి అనుకో, అప్పుడు ఎక్కువగా దేవుణ్ణి మనం స్తుతించేవారిగా ఉండాలి. నువ్వు అనారోగ్యంతో ఉన్నావా, అప్పుడే దేవుని ఎక్కువగా స్తుతించు. నువ్వు అప్పుల్లో కూరుకుపోయావా, ఎక్కువగా దేవుని అప్పుడే స్తుతించు. నువ్వు ఆర్థిక ఇబ్బందులు నలిగిపోతున్నావా, అప్పుడే ఎక్కువగా దేవుని స్తుతించు. కుటుంబంలో సమస్యలతో కొట్టుమిట్టలాడుతున్నావా, అప్పుడే దేవుని ఎక్కువగా స్తుతించు. ఆ స్తుతి నీ స్థితిగతును మార్చునుగాక. ఆ స్తుతి నీ బ్రతుకును మార్చునుగాక. ఆ స్థితి చూడండి, ఆ స్తుతి నేనేం చేస్తానంటే గొప్ప స్థాయికి నేను